నా రక్షణ గురించి నేను ఎలాంటి నిశ్చయత కలిగి ఉండగలను? నేను శోధనలను ఎలా అధిగమించగలను? నేను చింతని ఎలా జయించగలను?
నేను క్షమాపణను ఎలా కనుగొనగలను?
దేవుని దగ్గరికి చేర్చే ఒకటే మార్గం ఉందా?
క్రైస్తవులకు ఎందుకు చాలా సమస్యలున్నాయి?
నా ప్రార్థనలకు ఎందుకు సమాధానం లభించదు?
దేవుడు క్షమించలేని పాపం ఉందా?
విశ్వాసం అంటే ఏమిటి?
గొప్ప ఆజ్ఞ ఏంటి?
దేవుడు క్షమించలేని పాపం అనేది ఉందా? ఈరోజు చాలామందిని ఇబ్బంది పెడుతున్న తీవ్రమైన ప్రశ్న ఇది. భయం మరియు సందేహం దేవుని క్షమించగల సామర్థ్యాన్ని ప్రశ్నించడానికి కారణమైతే మనం ఓడిపోయే పరిస్థితిలో ఉన్నాము. మనకు మనశ్శాంతి లేదా భవిష్యత్తు కోసం ఆశ లేకుండా పోతుంది. హలో, నేను డేవిడ్ జెర్మియా. జీవిత మలుపుకి స్వాగతం. మన ప్రస్తుత క్రైస్తవులు అడుగుతున్నటువంటి 10 ప్రశ్నలు అనే సందేశాల శ్రేణిలో మనం ఉన్నాము. చాలామంది క్రైస్తవులు ఆందోళన చెందుతున్న ఒక ప్రశ్న, క్షమించరాని పాపం అనేది ఉందా అని. నేటి సందేశం యొక్క శీర్షిక ఇదే, దేవుడు క్షమించలేని పాపం ఉందా? ఈ శ్రేణిలోని మొత్తం 10 ప్రశ్నల మాదిరిగానే మనం మన సమాధానాల కోసం బైబిల్ వైపు చూస్తున్నాము. నేటి జీవిత మలుపు కార్యక్రమంలో మీరు చేరితే అక్కడ మనం కలిసి తెలుసుకుందాం. నేను చేస్తున్న పనిని చేస్తున్న సంవత్సరాలుగా నన్ను అడిగిన ప్రశ్నల్లో ఇది ఒకటి. వినండి పాస్టర్, దేవుడు క్షమించలేని పాపాన్ని నేను చేయగలనా అనేది. ఈ ప్రశ్న భూతకాలంలో ఇలా అడగబడుతోంది. నేను దేవుడు క్షమించని పని చేశానని అనుకుంటున్నాను. దేవుడు నన్ను క్షమించమని నేను ప్రయత్నించాను, కానీ ఆయన నన్ను క్షమించినట్లు నాకు అనిపించదు. నేను నన్ను క్షమించలేను. పాస్టర్, నేను క్షమించరాని పాపం చేశానని అనుకుంటున్నాను. నిజానికి ఈ ప్రశ్న సాధారణంగా గతంలో చేసిన పనికి విపరీతమైన అపరాధభావం ఉన్న వ్యక్తి నుండి వస్తుంది. మరియు ఇది సాధారణంగా ఈరోజు మనం అధ్యయనం చేయబోయే లేఖన భాగానికి సూచన. ఇక్కడ మార్కులో మరియు మళ్ళీ ఈ సంఘటన గురించి మత్తయి యొక్క వృత్తాంతంలో ఈ యుగంలో లేదా రాబోయే యుగంలో కూడా ఇవ్వలేనిది ఒక వ్యక్తి చేయగలిగేది ఏదో ఉందని మనకు చెప్పబడింది. ఈ యుగంలో లేదా రాబోయే యుగంలో అని. నేను దాన్ని తయారు చేయడం లేదు, ఆ విషయాన్ని గ్రంథం చెప్తోంది. ఈరోజు మన సందర్భం ఒక రాక్షసుణ్ణి కలిగి ఉన్న ఒక వ్యక్తి యొక్క కథ.
మరియు కథలో మన ప్రభువు ఈ దెయ్యాన్ని ఎదుర్కొంటాడు మరియు దెయ్యం బయటకు విసిరివేయబడుతుంది మరియు మనిషి పూర్తిగా నయం చేయబడతాడు. కానీ యేసు చేసిన దాని ఫలితం ఆయన కాలంలోని మతపరమైన ప్రజలతో మరొక ఘర్షణ. ఈ వ్యక్తులు యేసు చేస్తున్న పనితో ఆకట్టుకోరు. వారు వాస్తవానికి దాని ద్వారా దోషిగా నిర్ధారించబడ్డారు. మనం కథలో చూడబోతున్నట్లుగా ఆ రోజు యేసు చేసిన దాని నుండి యేసుక్రీస్తు నిజంగా ఎవరో ఈరోజు ప్రజలు కలిగి ఉన్న మూడు ప్రముఖ అభిప్రాయాలు వచ్చాయి. అవేంటంటే యేసుక్రీస్తు ఎవరు అనేది. సరే, గమనిస్తే 3వ అధ్యాయం యొక్క 20వ వచనంలో మొదట యేసు తన కుటుంబానికి వెర్రివాడని మేము కనుగొన్నాము. ఇప్పుడు నేను మీ దృష్టిని ఆకర్షించడానికి అలా చెప్పడం లేదు, ఇది నిజం. మార్కు 3:20 మరియు 21వ వచనాలు ఇలా చెప్తాయి. అప్పుడు జనసమూహము మరలా కూడి వచ్చెను గనుక వారు రొట్టెలు తినలేకపోయిరి. ఆయన సొంత ప్రజలు ఈ మాట విని ఆయన బుద్ధి తప్పిపోయాడు అని చెప్పి ఆయనను పట్టుకోవడానికి బయలుదేరారు. ఇక్కడ యేసు పరిచర్య యొక్క ఒత్తిడి మరియు తీవ్రత ఎంతగా పెరిగిందంటే అతనికి తినడానికి కూడా సమయము లేదు అని. వారికి తినడానికి సమయం లేదని చెప్పారు. మీరు ఎప్పుడైనా తినడం మర్చిపోయినంత బిజీగా ఉన్నారా? యేసు తన వైద్యం చేసే పరిచర్యలో మరియు ఆయన చేస్తున్న అద్భుతాలలో ఎంతగా నిమగ్నమయ్యాడో ఆ తీవ్రత ఎంత నమ్మశక్యం కానిదిగా మారిందని, ఆయన మరియు ఆయన శిష్యులు తినడం కూడా లేదని బైబిల్ చెప్తోంది. యేసు ఒక ప్రాంతానికి వెళ్లే ఈ దినచర్యలో ఉన్నాడని మీకు గుర్తుంది. ఆయన కొన్ని మిరాకిల్స్ చేస్తాడు. ఇది చాలా నమ్మశక్యం కాని సమూహాన్ని సృష్టిస్తుంది. ఎందుకంటే జనసమూహం ఆయనకి చాలా భయంకరంగా ఉంది. కాబట్టి ఆయన అరణ్యంలోకి వెళ్తాడు. ఆయన ఎక్కడ ఉన్నారో వారు తెలుసుకున్న వెంటనే ప్రజలందరూ ఆయన ఉన్న చోటికి వస్తారు. జనసమూహం మళ్లీ పెరిగిపోతుంది. ఈ ప్రత్యేక పరిస్థితిలో జనసమూహం తీవ్రంగా మారిందని, ఒత్తిడి తీవ్రంగా మారిందని, దాని గురించిన సమాచారం యేసు నివసించిన నజరేతుకు తిరిగి చేరుతుంది అని బైబిల్ మనకు చెబుతోంది. మరియు ఆయన కుటుంబం, ఆయన సొంత, బహుశా ఆయన సోదరులు కపెర్నహూముకి వస్తారు. వారు వస్తారని బైబిల్ తెలియజేస్తోంది. మనం దీన్ని జోక్యం చేసుకోవడానికి అని పిలుస్తాం. వారు వచ్చి యేసును పట్టుకోబోతున్నారు. వారు ఆయన పరిస్థితి నుండి బయటకు తీయబోతున్నారు. వాస్తవానికి ఈ పదాలు పట్టుకోవడం, అరెస్ట్ చేయడం, లేదా ఇప్పుడు మనం దాని గురించి కొంచెం విశ్రాంతి తీసుకోవచ్చు, ఎందుకంటే ఎటువంటి సందేహము లేదు. వారు ఆయన పట్ల ఎంతో ప్రేమను చూపిస్తున్నారు. అలాగే ఆయన భద్రత పట్ల వారు ఆందోళన చెందుతున్నారు. వారి ఆందోళన కారణంగా వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు. నా ఉద్దేశం, మనిషి తినడం లేదు. మనం ఆయన్ని ఈ పరిస్థితి నుండి బయటకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. మనం ఆయన్ని ఎక్కడ చూసుకోగలమో అక్కడికి ఆయన తీసుకురావాలి. కాబట్టి అందులో ప్రేమ ప్రేరేపింపబడిందని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. మనం యేసునింటికి తీసుకురావాలి. ఆయన మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు.
ఆయన మతి స్థిమితం లేని వెర్రి పద్ధతిలో ప్రవర్తిస్తున్నాడు. మీరు అడగొచ్చు, అది ఆయన సొంత కుటుంబమా, తన సోదరులదా? ఖచ్చితంగా. యేసు పరిచర్యలో చివరిగా ఆయన సోదరులు కూడా ఆయన్ని నమ్మలేదు అని యోహాను 7 మనకు చెప్తోందని మీకు తెలుసా? యోహాను 7:5. ఆయన కుటుంబంలో మెస్సీయగా ఎలా ఎదిగాడు మరియు ఆయన ఎవరో వారు నమ్మరు, ఎందుకంటే వారికి ఏమాత్రం ఆయన మీద నమ్మకము లేదు. ఆయన అద్భుతాలు చేస్తున్నాడు, ప్రజల నుండి దయ్యాల్ని పారదోలుతున్నట్టు భావిస్తున్నారు, వాటిని తీసుకురావడానికి వారి కిందకు వస్తారు. అతను మమ్మల్ని మరింత ఇబ్బంది పెట్టడానికి ముందు మేము ఈ అబ్బాయిని ఇంటికి తీసుకురావాలి అని చెప్తారు. ఎవరినైనా నమ్మకపోవడం చాలా చెడ్డది, కానీ వారు ఆయనను నమ్మకపోవడమే కాదు, ఆయన వెర్రివాడని వారు భావించారు. యేసు సోదరులు అతన్ని వెర్రివాడని భావించారు. అతను తన మనసులో లేడు అని వారన్నారు. ఇది బైబిల్ ప్రకారం వెర్రి. మీరు క్రీస్తు అనుచరులైతే ముందుగానే లేదా తర్వాత ఎవరైనా మిమ్మల్ని వెర్రివారిగా భావిస్తారని మీలో ఎంతమందికి తెలుసు? ఈరోజు సువార్థికులు వెర్రివాళ్ళని చాలామంది అనుకుంటున్నారని నేను అనుకుంటాను. మనం వెర్రివాళ్ళం, ఎందుకంటే మనం యేసును నమ్ముతాం, బైబిల్ని నమ్ముతాం. ఈ ఆశ్చర్యం ఉండకూడదు. వారు యేసు గురించి ఆలోచించారు, వారు యేసును అనుసరించే వారి గురించి ఆలోచించారు. పౌలు ఫెస్టస్ ముందు విచారణలో ఉన్నప్పుడు ఫెస్టస్ ఇలా అన్నాడు అని మీకు తెలుసా? పౌలు, మీరు మీ పక్కన ఉన్నారు, మీరు వెర్రివాళ్లే అని ఆయన అన్నాడు. చాలా నేర్చుకోవడం మిమ్మల్ని పిచ్చివాళ్లని చేస్తుంది. పౌలు, మీరు లైబ్రరీలో ఎక్కువ సమయం గడుపుతున్నారు. <laughs> నేటి భాషలో వారు యేసు గురించి చెప్తున్న అతి గొప్ప విషయం ఏమిటంటే యేసు తీవ్రవాది అయ్యాడు. ఇప్పుడు ఆయన ఒక రాడికల్ అని నేను చెప్పినప్పుడు మీ మనసులో ఏమొస్తుంది? నిజంగా రాడికల్స్ అంటే ఏంటో నేను మీకు చెప్తాను, ఎందుకంటే ఇది విన్న తర్వాత ఈ గదిలో మనలో చాలామంది మేము రాడికల్స్ అని మీరు గ్రహించబోతున్నారు. నేను దీన్ని ఇటీవల మైక్ బ్యారెట్ యొక్క కలం నుండి చదివాను. ఆయన చెప్పింది ఇక్కడ ఉంది. తీవ్రమైన విశ్వాసం కోసం పోర్ట్లండ్ నుండి ఢిల్లీకి ప్రయాణించిన తరువాత నేను మీకు ఆశ్చర్యం కలిగించే నిర్ధారణకి వచ్చాను. రాడికల్ దాని మూలాలలో నిజంగా పాతుకుపోవడం అని అర్థం. ఈ పదం వెనుకున్న ఆలోచన ఏమిటంటే మీ మార్గం నుండి ఇతరుల్ని దూరం చేసే సామాజిక మరియు సాంస్కృతిక ప్రవాహాలకు వ్యతిరేకంగా నిలబడే విధంగా జీవనశైలి దిశలో చాలా లోతుగా పాతుకుపోవాలి. ఇది కోర్సు యొక్క మార్పును బలవంతం చేయడము కాదు, కానీ మిమ్మల్ని మరియు ఇతరులను మొదట ఉద్దేశించిన మార్గానికి తిరిగి తీసుకురావడం. ఈ నిర్వచనం ప్రకారం మానవ హక్కులు మరియు మతపరమైన సంస్కరణల కోసం నిలబడిన అనేక మంది చారిత్రక వ్యక్తుల జీవితాలలో సాంప్రదాయ తీవ్రవాదం అనేది కనిపిస్తుంది. నేడు పారిపోయిన మానవతావాదం మరియు భోగవాదం మధ్యలో క్రీస్తు వ్యక్తికి మరియు బోధనకు కట్టుబడి ఉన్న ఎవరైనా నిర్వచనం ప్రకారం ఒక తీవ్రమైన వ్యక్తి. ఇది తప్పనిసరిగా సాంస్కృతిక తుఫానుల్లో కూలిపోకుండా ఉండే రాతిపై మీ ఇంటిని నిర్మించడం లాంటిది. కాబట్టి నిజమైన రాడికల్గా మారడం అంటే మిమ్మల్ని మరియు ఇతరులను పవిత్రమైన మార్గంలోకి మార్చుకోవడం మరియు ఆధునికత యొక్క క్షీణిస్తున్న ప్రభావాలకు వ్యతిరేకంగా నిలబడడం. కాబట్టి నేను ఒప్పుకోవాలనుకుంటున్నాను, సమాజం, నేను ఒక తీవ్రవాదిని, నేను రాడికల్.
రాడికల్గా ఉండడం అంటే సత్యం కోసం నిలబడ్డం. మిమ్మల్ని సత్యం నుండి దూరం చేయాలనుకునే లేదా సత్యాన్ని మీ నుండి దూరం చేయాలనుకునే వారికి వ్యతిరేకంగా నిలబడ్డం. కాబట్టి ఆ విషయంలో యేసు ఖచ్చితంగా ఒక రాడికల్. కానీ ఆయన పిచ్చివాడు కాదు. ఆయన కుటుంబానికి యేసు వెర్రివాడయ్యాడు. అది మరింత దుర్భరంగా మారుతోంది. తన శత్రువులకు ఆయన ఒక రాక్షసుడు. ఆయనలో దెయ్యం ఉందని చెప్పిన శాస్త్రుల ఆరోపణ 22వ వచనం నుండి నాతో మీరు మళ్ళీ చదవండి. యెరూషలేము నుండి వచ్చిన శాస్త్రులు ఏమన్నారంటే, ఆయనకు బెల్జెబబ్ ఉంది అని చెప్పడం జరిగింది. ఇప్పుడిక్కడ ఏం జరిగిందో, కపెర్నహూములోని యేసు పరిచర్య యెరూషలేములోని మతపరమైన సంస్థల దృష్టికి వచ్చింది. యేసు ఏం చేస్తున్నాడో వారు విన్నారు. ఆయన రోగుల్ని స్వస్థపరుస్తున్నాడు, దయ్యాలను పారద్రోలుతున్నాడు. ప్రజలు గొంతెత్తి ఆయన వద్దకు వస్తున్నారు. వారు దాన్ని పరీక్షించుటకు కపెర్నహూముకు వచ్చారు. యేసు ఈ మనుష్యుని నుండి దెయ్యాన్ని పారద్రోలడం చూడ్డానికి శాస్త్రులు సకాలంలో కపెర్నహూముకు చేరుకున్నారు. యేసు అసాధారణమైన మిరకిల్స్ని ప్రదర్శించాడు అని, ఆయన ఏదో అతీంద్రియ శక్తి ద్వారా అలా చేశాడని లేఖకులు అంగీకరించారు. కానీ ఎటువంటి సందేహం లేకుండా వారు యేసును కేవలం ఒక రాక్షసుడు మాత్రమే కలిగి లేరని, కానీ ఫ్లైస్ లార్డ్ అయిన బెల్జెబబ్ లేదా సాతానును వివరించడానికి ఉపయోగించే పదం కలిగి ఉన్నారని ఆరోపించడం జరిగింది. అప్పుడు ఒక దెయ్యం పట్టిన వ్యక్తిని యేసు వద్దకు తీసుకువచ్చారు. ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి. అతడు గుడ్డివాడును మూగవాడునై ఉండెను. యేసు అతని స్వస్థపరచెను గనుక ఆ గుడ్డివాడును మూగవాడును మాట్లాడి చూచెను. జనసమూహములందరూ ఆశ్చర్యపడి, ఇది దావీదు కుమారుడవుతుందా అని అడిగిరి. పరిసయ్యులు ఈ మాట విని, దయ్యాలకు అధిపతి అయిన బెల్జెబబ్ ద్వారానే తప్ప ఈ మనిషి దయ్యాలను వెళ్ళగొట్టడు అని చెప్పారు. ప్రభువైన యేసు అతని నుండి ఒక దెయ్యాన్ని వెళ్ళగొట్టినప్పుడు ఈ వ్యక్తిని స్వస్థపరచడం చాలా అద్భుతమైంది, అలాగే చాలా నమ్మశక్యం కానిది అని అన్నారు. ఇప్పటివరకు అలాంటిదేం జరగలేదు. దాంతో ప్రజలు ఆశ్చర్యపడి ఈ విధంగా అన్నారు, ఈయన దావీదు కుమారుడా? మరో మాటలో చెప్పాలంటే ఇదేనా మనం వెతుకుతున్న మెస్సియా అని అన్నారు. ఎందుకంటే మెస్సియా వచ్చినప్పుడు యేసు ఇప్పుడే చేసినట్లుగా ఆయన అద్భుతమైన పనులు చేస్తాడు అని పాత నిబంధన ప్రవచించింది. మరియు వారు ఇంతకు ముందు ఇజ్రాయెల్లో ఇలాంటివి ఎన్నడూ చూడలేదు. నిశ్చయంగా ఇది దావీదు కుమారుడే అయి ఉండాలి, నిశ్చయంగా ఇదే మెస్సియా అయి ఉండాలి. మరియు లేఖరులు ఈ మాట విన్నప్పుడు వారు బలవంతంగా వెళ్లారు. తర్వాత వారు అన్నారు, ఇది నిజం, ఒక అద్భుతాన్ని చూశాం. నిజమే, ఇది అసాధారణమైనది మరియు దిగ్భ్రాంతికరమైన అద్భుతం, కానీ దీన్ని దావీదు కుమారుడి అద్భుతంగా మేం వివరించలేము అని చెప్పారు. ఇది బల్జెబాబ్ శక్తితో, సాతాను శక్తితో చేసిన అద్భుతమే అని వాళ్ళు చెప్పడం జరిగింది. లేఖరుల ఆరోపణ.
ఇప్పుడు ఈ సమస్యతో యేసు ఎలా వ్యవహరిస్తున్నాడో మీరు గమనించాలని నేను కోరుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా ఈ ఆట ఆడారా? ఇది మీ మనస్సులో ఆడడానికి చట్టబద్ధమైన ఆటని నాకు ఖచ్చితంగా తెలియదు, కానీ ఒక్కోసారి దీన్ని చేయడం సరైందేనని నేను అనుకుంటున్నాను. మీరు యేసైతే ఏం చేస్తారని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? నా ఉద్దేశం ఇక్కడ జెరూసలేం నుండి వచ్చిన ఈ మతపరమైన వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. మీరు ఇప్పటి వరకు చేసిన గొప్ప అద్భుతాన్ని మీరు చేయడం వారు చూస్తారు. ఆపై మీరు ఒక రాక్షసుడి శక్తితో ఉన్నారని వారు చెప్తారు. నేను ఆలోచిస్తున్నాను, మీరు ఎవరినైనా తొలగించడాన్ని చూడాలనుకుంటున్నారా? ఇది గమనించండి. నేను మీ అందరినీ బయటికి పంపిస్తాను. మీరు తిరస్కరించలేని దాన్ని మీకు చూపిస్తాను. యేసు ఏం చేశాడో మీకు తెలుసా? ఇది నాకు ఆశ్చర్యంగా ఉంది. ఆయన కలత చెందాడని కూడా అర్థం లేదు. ఆయన తన వాదనను ముందే రాశాడు. దీన్ని ఆయన ఎలా వ్యవహరిస్తారో మీరు చూడాలని నేను కోరుకుంటున్నాను. రక్షకుని యొక్క సమాధానం. మొదట ఆయన ఒక ప్రశ్న అడుగుతాడు. మీకు వ్యతిరేకంగా మాట్లాడిన వారితో సంబంధం పెట్టుకోవడానికి ఇది ఎల్లప్పుడూ మంచి మార్గం. ఆరోపణలు చేయకుండా మీరు ఒక ప్రశ్న అడుగుతారు, కానీ మీకు ఒక విచారణ ఉంది. ఆయన వారిని తన దగ్గరకు పిలిచి ఉపమానాల్లో వారితో ఇలా అన్నాడు, సాతాను సాతానును ఎలా తరిమి కొట్టగలడు? ఈ ప్రశ్నకు నిర్ద్వంద్వంగా సమాధానం లేదు. యేసు దానిని నిరూపించబోతున్నాడు. ఆయన తన అభిప్రాయాన్ని నిరూపించుకోవడానికి మూడు పంక్తుల రుజువు గుండా వెళ్తాడు. ముందుగా ఆయన మొదటి దృష్టాంతం లౌకికమైంది. ఆయన ఇలా అంటాడు, సాతాను సాతానును తరిమేస్తాడని మీరు అంటున్నారు. ఆయన లౌకిక ప్రపంచం నుండి మీకు ఒక ఉదాహరణ ఇస్తాను అన్నారు. తనకు వ్యతిరేకంగా విభజింపబడిన రాజ్యం నిలబడదని యేసు చెప్పాడు. సరే, నాకు అర్థమైంది. ఆపై ఆయన లౌకిక ప్రపంచం నుండి సామాజిక ప్రపంచానికి వెళ్తాడు. ఆయన ఇలా అంటున్నాడు, తనకు వ్యతిరేకంగా విభజింపబడిన ఇల్లు నిలబడదు, ఆ ఇల్లు నిలబడదు. కాబట్టి ఒక లౌకిక దృష్టాంతం, ఒక రాజ్యం, ఒక సామాజిక దృష్టాంతం, ఒక కుటుంబం. ఇప్పుడు ఆయన ఒక ఆధ్యాత్మిక దృష్టాంతాన్ని ఇస్తాడు. ఆయన ఈ విధంగా అంటున్నాడు, సాతాను తనకు విరోధముగా లేచి విభేదించిన ఎడల అతడు నిలబడలేడు, అతనికి ముగింపు ఉంది అని అన్నారు. మరో మాటలో చెప్పాలంటే అతను పూర్తి చేశాడు. కాబట్టి యేసు తన అభిప్రాయాన్ని తెలియజేస్తాడు. నేను సాతాను ద్వారా సాతానును తరిమివేస్తున్నానని మీరు నాకు చెప్తున్నారు. లౌకిక ప్రపంచంలో, సామాజిక ప్రపంచంలో లేదా ఆధ్యాత్మిక ప్రపంచంలో దీనికి అర్థం లేదు, అది పనిచేయదు అని అన్నారు. ఒక బలవంతుడు మొదట ఆ బలవంతుడిని బంధించకపోతే తప్ప ఎవరూ అతని ఇంట్లోకి ప్రవేశించి అతని వస్తువులను దోచుకోరు. ఆపై అతను తన వస్తువులను దోచుకుంటాడు లేదా దొంగిలిస్తాడు అని చెప్పాడు. ఇప్పుడు యేసు ఏం చెప్తున్నాడో గమనించండి. సాతాను ఇంట్లోకి ప్రవేశించిన యేసు సాతానును బంధించి అతని బందీని విడిపించాడు. శాస్త్రుల ఆరోపణలకు సమాధానం చెప్పమని యేసు తార్కిక వాదనకు విజ్ఞప్తి చేస్తాడు మరియు వారిపై కోపంగా ఉండడానికి బదులు అతను నిశ్శబ్దంగా తార్కికంగా వారితో తర్కిస్తాడు. ఆయన చెప్పడానికి ఏమీ లేకుండా వారిని నిశ్శబ్దంగా వదిలేస్తాడు. బై the way, ఈ దృష్టాంతం ద్వారా యేసు చెప్తున్నది, మనం జీవిస్తున్న ప్రపంచంలో మనందరికీ గొప్ప ఆశను ఇవ్వాలి. అత్యంత క్రూరమైన రాక్షసుడు కూడా యేసు మాటతో పారిపోతాడు. ఆయన సాతాను కంటే బలంగా ఉన్నాడని మరియు అతని రాక్షసులందరూ కలిసి ఉన్న దానికంటే కూడా బలంగా ఉన్నాడని మాత్రమే దీని అర్థం. అతను కొత్త నిబంధనలోని నా మొదటి వచనాల్లో ఒకదానికి సరళరేఖ గీస్తాడు. 1 యోహాను 4:4, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. లేడీస్ అండ్ జెంటిల్మెన్, మీరు యేసుతో అనుబంధంలో ఉంటే సాతాను లేదా అతని రాక్షసుల నుండి మీరు భయపడవలసిన అవసరము లేదు. ఎందుకంటే మీకు ఉన్నవాడు అక్కడ ఉన్నవారి కంటే గొప్పవాడు. కాబట్టి అతని కుటుంబానికి యేసు వెర్రివాడు, కానీ ఆయన శత్రువులకు ఆయన ఒక దెయ్యం. ఇప్పుడు నేను ప్రారంభంలో ప్రారంభించిన కథలోని ఈ భాగానికి వద్దాం. ఆయన అనుచరులకు ఆయన ఒక దైవవాది. యేసు ఇప్పుడు నిరూపించబోయేది ఏమిటంటే, మీరు యేసు అనుచరులుగా ఉండాలంటే మీరు నమ్మవలసిన కొన్ని విషయాలు ఉన్నాయి. యేసు దేవుడని మీరు నమ్మాలి. యేసు దేవుని కుమారుడని మీరు నమ్మాలి. ఈ ఆరోపణలతో తనకు వ్యతిరేకంగా వచ్చిన శాస్త్రులను ఉద్దేశించి ఆయన ప్రసంగిస్తున్నప్పుడు ఆయన దీని గురించి ఎలా వ్యవహరిస్తాడో మీరు గమనించండి. 28వ వచనం, నిశ్చయంగా నేను మీకు చెప్తున్నాను, మనుష్య కుమారుల అన్ని పాపాలు క్షమించబడతాయి మరియు వారు మాట్లాడే ఏ దూషణలైనా. కానీ పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా దూషించే వారికి క్షమాపణ ఉండదు, కానీ శాశ్వతమైన ఖండనకు లోబడి ఉంటుంది. ఎందుకంటే వారు చెప్పారు, అతనికి అపవిత్రమైన ఆత్మ ఉంది. ఈరోజు మన పాఠం యొక్క ఈ చివరి పేర క్రైస్తవ మత సామ్రాజ్యం మొత్తంలో కొన్ని గొప్ప అపార్థాలకు మూలమైంది మరియు చెప్పబడని ప్రజల బాధలకు ఇది చాలాసార్లు తప్పుగా అర్థం చేసుకోబడింది. ఈ వచనంలోని చివరి పదబంధం యేసు చెప్పినది ఎందుకు చెప్పాడో మనకు చెప్తుంది. ఆయన అపవిత్రాత్మతో నిండిపోయాడని వారు ఆరోపిస్తున్నందువల్ల ఆయన అలా చెప్పాడు. కాబట్టి ఆయన వారితో ఇలా అంటాడు, అదేమిటంటే మీరు చేయబోయే పాపము ఉంది. ఇప్పుడు జాగ్రత్తగా ఉండండి, మీరు ఈ పాపానికి పాల్పడే అంచున ఉన్నారు. మీరు అలా చేస్తే క్షమాపణ అందుబాటులో ఉండదు. కాబట్టి నేను ఇప్పుడే ఆగిపోతాను. కొంచెం వేదాంతపరమైన చిన్న సెషన్ చేద్దాం. క్షమించరాని పాపం ఏమిటి? నేను దాన్ని ప్రారంభించాలనుకుంటున్న మార్గం ఏమిటంటే, మొదట అది ఏమి కాదు అని మీకు చెప్పడం. క్షమించరాని పాపం యేసును శపించడం కాదు. ప్రజలు ఇలా అనడం నేను విన్నాను, యేసును శపించవద్దు, మీరు క్షమించరాని పాపానికి పాల్పడుతున్నారని. క్షమించరాని పాపం వ్యభిచారం లేదా లైంగిక వక్రత కాదు. క్షమించరాని పాపం హత్య లేదా బహుళ హత్యలు లేదా మారణ హోమము కాదు. క్షమించరాని పాపం ఆత్మహత్య లేదా ఒకరి ప్రాణాన్ని తీసుకోవడం కాదు. నేను అందరికంటే ఎక్కువగా విన్నాను, నా సోదరుడు, నా తండ్రి, నా మామ, నా సోదరి, పాస్టర్ వారు ప్రాణాలను తీసుకున్నారు, అది భరించలేని పాపమా అని. అంటే వారు స్వర్గానికి వెళ్ళరని అర్థమా? నో, వారు స్వర్గానికి వెళ్ళరని దీని అర్థం కాదు. అది క్షమించరాని పాపం కాదు. బై the way, మీరు అలా చేయవద్దని నేను సూచిస్తాను. ఎందుకంటే మీరు మరోవైపు కలుసుకోబోయే మొదటి వ్యక్తి ప్రభువైన యేసు. ఆయన మీకు చెప్పబోతున్నాడు మీరు ఎందుకు అలా చేశారు అని.
ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళి, నేను ఈరోజు చర్చికి వెళ్ళాను, డాక్టర్ జెర్మియా శపించడం మరియు లైంగిక వక్రత మరియు హత్య మరియు మీ సొంత జీవితాన్ని తీసుకోవడం సరైందే అని చెప్పారు అని చెప్పకండి. నేను అలా అనడం లేదు. ఇవి కావు, ఇవి సరిగ్గా లేవు, ఇవి పాపాలు, ఇవి తీవ్రమైన పాపాలు. కానీ చాలామంది ప్రజలు చెప్పినట్లుగా అవి సర్వశక్తివంతుడైన దేవుడు క్షమించరాని పాపాలు కావు. బహుశా వారు మీకు అలా చెప్పడం మీరు వినే ఉంటారు, లేదా మీకు తెలిసిన వారి గురించి వారు చెప్పడం మీరు వినే ఉంటారు. అసలు క్షమించరాని పాపము ఏమిటి? నేను మిమ్మల్ని కొన్ని విషయాల ద్వారా తీసుకువెళ్ళాలనుకుంటున్నాను. తద్వారా మనం దాన్ని సౌకర్యవంతంగా చూడొచ్చు. మొదటిది, క్షమించరాని పాపం చాలా అరుదని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇది చాలా అరుదు. వాస్తవానికి బైబిల్ మొత్తంలో ప్రభువైన యేసు ఇక్కడ చెప్పినట్లుగా ఏదైనా చెప్పిన ఒక ఉదాహరణ మాత్రమే ఉంది. ఇది ఇతర సువార్తల్లో ఉంది, కానీ ఇది ఈ సంఘటన గురించి. ఇది ఒక సందర్భం మాత్రమే. ఇది గ్రంథంలో మరెక్కడా కూడా జరగదు. రెండవది, ఇది మనకి ఇవ్వబడిన సందర్భంలో మీరు దీన్ని అధ్యయనం చేస్తున్నప్పుడు ఇది అరుదైన పాపం మాత్రమే కాదు, ఇది సాధన చేసిన పాపము. యెరూషలేము నుండి వచ్చిన శాస్త్రులు ఇది కేవలం ఇష్టపూర్వకంగా చేయలేదు. వారు ఎటువంటి తయారీ లేకుండా కనిపించలేదు. వారు యేసు అలా చేయడాన్ని చూసి, ఓ అది సాతాను అని చెప్తారు. మీరు మార్కు పుస్తకాన్ని అనుసరిస్తే, మీరు మార్కు పుస్తకంలోని మత నాయకులను అనుసరిస్తే వారొక ప్రయాణంలో ఉన్నారు. మీరు వారిని మొదటిసారి కలిసినప్పుడు యేసు చేస్తున్నదంతా చూసి వారు ఆసక్తిగా ఉంటారు. యేసు ఈ పనులు చేయడం వారు చూస్తున్నారు. వారికి ప్రశ్నార్థక గుర్తులున్నాయి. ఆపై వారి ప్రశ్నలు ఉదాసీనంగా ఉంటాయి. ఆపై వారి ఉదాసీనత ఒక హానికరమైన వైఖరిగా మారడం ప్రారంభిస్తుంది. ఇది చాలా ద్వేషపూరితమైంది మరియు ప్రతీకారంగా మారుతుంది. అది చివరికి యేసుక్రీస్తుని సిలువపైకి నెట్టేస్తుంది. ఈ భయంకరమైన విషయం గురించి యేసును నిందించడానికి వచ్చిన ఈ మత నాయకులు వారు ఒక క్షణంలో ఉన్న విధంగా రాలేదు. వారు మెస్సీయ వైపు కఠిన హృదయంతో సుదీర్ఘమైన ప్రయాణంలో ఉన్నారు. ఇది అరుదైన పాపం. ఇది రిహార్సల్స్ చేయబడింది. దాని గురించి ఇంకో విషయం చెప్తాను. దాన్ని పునరావృతం చేశారు. క్రొత్త నిబంధన భాషలో వారు చెప్తారు అనే ఈ పదబంధం అసంపూర్ణ కాలంలో ఉంది. ఆ ఆలోచనలో నిన్ను కోల్పోవడానికి నన్ను అనుమతించవద్దు. అసంపూర్ణ కాలం అంటే అది జరుగుతూనే ఉండే సంఘటన అని అర్థం. మీరు దాన్ని ఈ విధంగా అనువదించవచ్చు. వారు దిగివచ్చి యేసు చేసిన పనిని చూసినప్పుడు వారిలా చెబుతూనే ఉన్నారు అని. ఇప్పుడు వారు ఒక్కసారి మాత్రమే చెప్పలేదు, వారిలా చెబుతూనే ఉన్నారు. ఇది సాతాను పని, ఇది సాతాను పని, సాతాను పనిలో యేసు ఇలా చేస్తున్నాడు, నా మాట విన్నారా, అతను దానిని సాతాను పనిలో చేస్తున్నాడు, ఇది పిచ్చి పని అని అన్నారు. వారు పదే పదే అలా చెబుతూనే ఉన్నారు. మీకు విషయం తెలుసా? పశ్చాత్తాపం మరియు క్షమాపణ దాదాపుగా అసాధ్యం కావడానికి దేవుణ్ణి వ్యతిరేకించే విషయం ఎంత పట్టుదలతో మరియు ఉద్దేశపూర్వకంగా మారుతుందో మీకు తెలుసా? జాగ్రత్తగా వినండి.
దేవుడి దయ ఎప్పుడూ కూడా అలాగే ఉంటుంది. మీరు చేసే పనుల ద్వారా దేవుని కృపను తగ్గించలేరు. అదే సరఫరాలో ఇది ఎల్లప్పుడూ ఒకేలా ఉంటుంది. కానీ ఒక పాపి తన మీద కృప యొక్క ఆపరేషన్ మినహాయించబడే పరిస్థితికి తనను తాను తీసుకురావచ్చు. మనం పశ్చాత్తాపం యొక్క ప్రదేశానికి వచ్చి దాన్ని తిరస్కరించి, దాన్ని తిరస్కరించి, దాన్ని తిరస్కరించి, దాన్ని తిరస్కరించి, దాని గురించి ఎంత కఠిన హృదయంతో ఉండగలమో పశ్చాత్తాపం అవసరమైనప్పుడు మనం ఇకపై ప్రతిస్పందించడానికి సామర్థ్యం లేని పరిస్థితిలో ఉన్నామని బైబిల్ చెప్తోంది. క్యాలస్లు మన హృదయాల్లో పెరుగుతాయి. మన చెవులు సత్యాన్ని గ్రహించలేవు. మన మనస్సాక్షితో మనం కఠినతరం అవుతాము. దేవుని దయ ఇంకా ఉన్నప్పటికీ ఆయన ఇంకా మనల్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు, క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మనల్ని మనం క్షమించరాని పరిస్థితిలో ఉంచుకుంటాము. ఇది అరుదైన పాపం, రిహార్సల్స్ చేసిన పాపం, ఇది పదే పదే జరిగే పాపం. మరియు నాలుగవది, ఇది మతపరమైన పాపం. నా మాట జాగ్రత్తగా వినండి. దేవుని కుమారుడు మెస్సీయగా వస్తున్నాడని తెలుసుకోవడానికి ప్రతి కారణం ఉన్న ఈ మత ప్రజలు పాత నిబంధన ప్రవక్తలు తన రాక సంకేతాల గురించి ఏం చెప్పారో తెలుసు. అతను గొప్ప గొప్ప అద్భుతాలు మరియు గొప్ప శక్తితో వస్తాడని తెలుసు. వారు దాన్ని కాపీ చేసి కొనసాగించారు. అది వారి దినచర్యగా ఉండేది. ఈ పాపం ఆనాటి అత్యంత మతపరమైన ప్రజలతో చేయబడిందని చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఆధ్యాత్మిక సత్యం మధ్యలో జీవించడం ద్వారా మీరు ఎంత కఠినతరం అయ్యారో మీలో ఎంతమందికి తెలుసు? మీరు చర్చికి ఎంతగా వెళ్ళవచ్చంటే చర్చికి ఎటువంటి తేడా ఉండదు. మీరు బైబిల్ని చదవచ్చు, అది ఒక ఖాళీ చూపులా మారుతుంది మరియు ఆ పదాలు ఇకపై మీ దగ్గర నమోదు కావు. ధర్మశాస్త్రవేత్తలు తమకు మతపరమైన విషయాల గురించి బాగా తెలిసిన ప్రదేశానికి వచ్చారు. దేవుని కుమారుడు వచ్చినప్పుడు అతను ఎవరో తెలియదు మరియు అతను సాతాను నుండి వచ్చాడని భావించారు. ఇది మతపరమైన పాపం. చూడండి, మనం తెలుసుకోవాలని యేసు కోరుకునేది ఇదే. యేసు చేసిన అద్భుతాలను సాతానుకు ఆపాదించడం ద్వారా సేవకులైన నాయకులు యేసుక్రీస్తును దేవుడిగా తిరస్కరించారు. ఆయన దేవుడు కాలేడు అని వారు చెప్తున్నారు. అయినప్పటికీ తన అద్భుతాల ద్వారానే ఆయన తనను తాను దేవుడు అని చూపించుకున్నాడు. ఎందుకంటే దేవుడు మాత్రమే తాను చేసిన పనిని చేయగలడు. ఆయన అనుచరులు ఆయన దేవుడిగా విశ్వసించవలసి వచ్చింది. ఈరోజు మన ప్రపంచంలో క్రీస్తు దేవుడని సాక్ష్యమిస్తున్నది పరిశుద్ధాత్మ అని మీలో ఎంతమందికి తెలుసు? కాబట్టి మీరు పరిశుద్ధాత్మ పరిచర్యను అంగీకరించడానికి తిరిగి కలిసినప్పుడు లేదా ఆయన పరిచర్యను సాతానుకు ఆపాదించినప్పుడు మీరు యేసుక్రీస్తును దేవుని కుమారుడిగా విశ్వసించవలసిన చివరి అవకాశాన్ని వదులుకుంటారు. నాకు తెలుసు, క్షమించరాని పాపం అనే ఆలోచన ప్రతి క్రైస్తవ శతాబ్దంలో సున్నితమైన వ్యక్తులను వెంటాడింది అని. బహుశా అది మిమ్మల్ని కూడా వెంటాడుండొచ్చు. కాబట్టి ఈరోజు దీన్ని ముగించే ముందు నేను చాలా స్పష్టంగా మీకు చెప్పాలనుకుంటున్నాను. దేవుడు క్షమించని పాపానికి మీరు పాల్పడి ఉండవచ్చని మీరు మీ ఆత్మలో బాధపడుతూ ఉంటే మీకు ఆందోళన కలిగి ఉండడం అనేది మీరు పాపాన్ని అంగీకరించలేదని రుజువు. దానికి కారణం, మీరు క్షమించరాని పాపానికి పాల్పడితే మీరు దేవుని శక్తిని సారాంశంలో ఎక్కడైనా తిరస్కరించే ప్రదేశానికి వచ్చారు. ఆయనకు ఏదైనా చేసే అధికారం ఉందని మీరు తిరస్కరిస్తారు. కాబట్టి ఆయన ఇంకా మీ హృదయంలో పనిచేస్తుంటే, మీ హృదయంలో ఏదో తప్పు ఉందని మీకు తెలిస్తే అది క్షమించరాని పాపమని చెప్పకండి. ఎందుకంటే అది కాదు. మీరు ఇప్పటికీ దాని గురించి శ్రద్ధ వహిస్తున్నారనే వాస్తవం మీరు ఆ పాపానికి పాల్పడలేదు అని రుజువు. కాబట్టి నేడు క్షమించరాని పాపము అంటే ఏమిటి? ఈరోజు క్షమించరాని పాపం ఏమిటంటే, మీరు ప్రతి వారం ఈ చర్చిలో ఉన్నట్లుగా దేవుని వాక్య బోధన క్రింద ఉండి దాని నుండి దూరంగా వెళ్ళి, అది బహుశా నిజమని నాకు తెలుసు, కానీ నేను దాంతో వ్యవహరించను, నేను క్రైస్తవునిగా ఉండాలని నాకు తెలుసు, కానీ నేను దానితో గందరగోళం చెందను, ఇంకొంత సమయం వరకు నేను వేచి ఉంటాను అని చెప్పండి. మీరు తర్వాత అలా చేస్తూనే ఉంటారు, అలా చేస్తూనే ఉంటారు. కొంతకాలం తర్వాత దేవుని ఆత్మ ఇకపై మీ హృదయానికి నమ్మకాన్ని తెచ్చే వరకు మీరు మీ ఆత్మపై కన్విక్షన్ని నిర్మించుకుంటారు. ఆపై మీరు మీ జీవితాన్ని గడుపుతారు మరియు కొంతకాలానికి మీరు గట్టిపడతారు. కాబట్టి ఇది బాతు వెనుక నుండి నీరు లాంటిది. మీరు దేవుని వాక్యాన్ని వింటారు, అది మీపై ఎలాంటి ప్రభావం చూపదు. ఆపై మీరు అలాగే కొనసాగుతారు. మీరు ఆ స్థితిలో చనిపోతే మీకు క్షమాపణ అనేది అందుబాటులో ఉండదు. ఈ గదిలో ఈరోజు మనలో ఎవరైనా క్షమించరాని పాపం ఇంకా చేయలేదు, కానీ మీరు మీ జీవితాన్ని గడిపినట్టయితే మరియు మీరు చనిపోయే ముందు యేసుక్రీస్తుని స్వీకరించకపోతే మీరు క్షమించరాని పాపానికి పాల్పడ్డారు. అప్పుడు యేసుక్రీస్తుని మీ రక్షకుడిగా తిరస్కరించినందుకు ఈ జీవితంలో లేదా తర్వాతి జీవితంలో క్షమాపణ లేదు. కాబట్టి మీకు చెప్పేది ఏంటంటే, మీరు కట్టుబడి ఉన్నారని చింతించకండి, కానీ మీరు చేయగలరని ఆందోళన చెందండి. మీరు గతంలో దీని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఫ్యూచర్లో ఆందోళన చెందాలి. మీరు క్రైస్తవులేనని, మీరు మీ జీవితంలోకి రావడానికి యేసుక్రీస్తును ఆహ్వానించారని మీకు ఖచ్చితంగా తెలియకపోతే, మీరు ఈరోజు ఈ భవనం నుండి బయటికి వెళ్లి ట్రక్కు ఢీకొంటే లేదా మీకు గుండెపోటు వస్తే మీరు క్షమించరాని పాపానికి పాల్పడ్డారు. మిమ్మల్ని క్షమించలేరు. మరణం తర్వాత మీకు రెండవ అవకాశం రాదు. అది చావు, అది ఫైనల్. మీరు క్రీస్తుకు సంబంధించి ఏం చేసినా మీరు ఈ జీవితంలో చేస్తారు. యేసు తాను ఎవరో చెప్పుకుంటున్నాడు. ఆయన దేవుని కుమారుడు, ఆయనే మన విమోచకుడు, ఆయనే మనల్ని తన మహిమలోకి స్వీకరించడానికి వచ్చాడు. మీరు దాని మీద ఆధారపడొచ్చు, దానిపై పందెం వేయవచ్చు, శాశ్వతత్వం పందెం వేయవచ్చు. ఈరోజు జీవిత మలుపులో నాతో చేరినందుకు ధన్యవాదాలు. దేవుని వాక్యాన్ని మనం ఎంత ఎక్కువ అధ్యయనం చేస్తే మన ప్రేమగల దేవుడు మనలో ప్రతి ఒక్కరితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండాలని మనం అంత ఎక్కువ అర్థం చేసుకుంటాం. మీరు ఆయనతో ఆ సంబంధాన్ని ప్రారంభించాలనుకుంటే మొదటి చర్య మీ పాపానికి పశ్చాత్తాపపడడం, యేసుక్రీస్తుని మీ యజమానిగా, మీ రక్షకునిగా మారమని ఆయనను అడగడం. మీరు దేవుని ఉచిత రక్షణ యొక్క బహుమతిని స్వీకరించాలనే నిర్ణయం తీసుకున్న తర్వాత క్రీస్తులో కొత్త సృష్టిగా దేవునితో మీ ప్రయాణం ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు నేడు విశ్వాసం యొక్క ఈ దశను తీసుకుంటే మీ నిర్ణయాన్ని విశ్వసనీయ మినిస్ట్రీలో లేదా స్థానిక చర్చిలో ఇతర క్రైస్తవులతో పంచుకోవాలని, మీరు కొత్తగా కనుగొన్న విశ్వాసంలో మీ పెరుగుదలను కొనసాగించాలని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. దేవుడు మీతో నడుస్తున్నప్పుడు ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. తదుపరి జీవిత మలుపు కార్యక్రమంలో మిమ్మల్ని చూసేందుకు నేను ఎదురుచూస్తున్నాను.